బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఆశ్రయం కొనసాగించాలని స్థాయి సంఘం సిఫార్సు చేసింది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు మానవతా దృక్పథంతో ఆశ్రయం కొనసాగించాలని విదేశీ వ్యవహారాలపై ఏర్పాటైన పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సు చేసింది. కాంగ్రెస్ ఎంపీ శరి శశి తరూర్ నేతృత్వంలో ఏర్పాటైన ఈ సంఘం తన నివేదికను గురువారం పార్లమెంటుకు సమర్పించింది. బంగ్లాదేశ్లో ప్రధాని పదవి కోల్పోయిన షేక్ Hasina భారత్కు వచ్చి ఇక్కడే ఆశ్రయం పొందుతున్నారు. హసీనాకు తమను అప్పగించాలని భారత్ను బంగ్లాదేశ్ పలుమార్లు డిమాండ్ చేసింది. ఆపదలో ఉన్నవారిని ఆశ్రయం ఇవ్వడం భారత భారతదేశ నాగరికతలో ఉందని, వారి పట్ల మానవత దృక్ దృక్పథంతో వ్యవహరిస్తామని, తదను తదనుగుణంగా హసీనాకు ఆశ్రయం కొనసాగించాలని సిఫార్సు చేసింది. మరియు అంతేకాకుండా అదే సమయంలో మన గడ్డపై ఆమె రాజకీయ కార్యకలాపాలు చేపట్టకుండా చూడాలని కూడా తన నివేదికలో పొందుపరిచింది. దీంతో బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ Hasina బంగ్లాదేశ్ భారత్లో ఆశ్రయం కొనసాగింది. దీంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు చేసిన డిమాండ్ను భారత్ తోసిపుచ్చినట్లయింది. పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సు మేరకు బంగ భారత్లో బంగ బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ Hasina ఆశ్రయం పునరుద్ధరిస్తారనేసి తెలుస్తుంది.